ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు వశీకరణ స్పెషలిస్టు. మీలో ఎవరికైనా సరే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం చూపబడును. గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి మీద నమ్మకంతో six three zero three zero eight seven double nine ఫైవ్కి కాల్ చేసి మీ సమస్యని గురూజీ గారికి చెప్పడం వలన మీ సమస్యలకి పరిష్కారం అయితే చూపబడతారు. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రత్యేకంగా చెప్పబడును. మీ సమస్యలకి పరిష్కారం అనేది చూపబడును. ఈరోజు వీడియోలో ఈ అమావాస్యకి మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ మీద ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. సో అమావాస్య, పౌర్ణమి ఇలాంటి టైంలో ఏంటి అంటే ఎనర్జీస్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి కదా. సో ప్రాక్టికల్గా ఉన్న వాళ్ళు ఎమోషనల్గా, ఎమోషనల్గా ఉన్న వాళ్ళు ప్రాక్టికల్గా ఇలా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ అమావాస్య రోజున మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ మీద ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి మీకు తగినట్లు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, seven six seven six double three one seven eight five, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. లేదా వాట్సాప్ అయినా వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ ఇస్తారనమాట. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. సో మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలం అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఈ వ్యక్తికి ఈ అమావాస్య రోజున మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి అంటే, ఇప్పుడు వాళ్ళ మైండ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, అండ్ డౌట్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో మీ గురించి ఆలోచిస్తున్నారండి, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకి ఏంటి అంటే క్లారిటీ అనేది రావడం లేదండి. సో డే డ్రీమ్స్ అండ్ ఇల్యూషన్స్లో ఉన్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళైతే చాలా డౌట్స్ని క్రియేట్ చేసుకుంటున్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ క్లారిటీ లేదనమాట. సో మీ గురించి అయితే వాళ్ళలో థాట్స్ ఉన్నాయండి, ఆలోచిస్తున్నారు. సో మీ ఎనర్జీ ఏంటంటే చాలా సాఫ్ట్గా, చాలా కూల్గా, ఎమోషనల్గా, కేరింగ్గా, ఉంటుంది అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అంటే వాళ్ళ మనసులో మీరున్నారండి, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో కానీ వారికి ఏంటంటే ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడం అనేది రావడం లేదు. అండ్ కొన్ని క్లారిటీస్ లేకపోవడం వల్ల, వాళ్ళ చుట్టూ చాలా ఆప్షన్స్ ఉండడం వలన, అండ్ చెప్పాను కదండి డే డ్రీమ్స్ అండ్ ఇల్యూషన్స్లో ఉన్నారు అని చెప్పి. సో దానివల్ల ఏంటి అంటే ఆ ఎమోషన్ని మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం డిలే అనేది అవుతుందండి. సో మీ ఎనర్జీని అయితే వాళ్ళు చాలా గమనించారు అండ్ గుర్తించారనమాట. మీ ప్రేమను కూడా వాళ్ళు గుర్తించారు. మీరు చాలా కేరింగ్ పర్సన్, చాలా ఎమోషనల్ పర్సన్ అని చెప్పి వాళ్ళకి తెలుసండి. వాళ్ళ మనసుకైతే మీ గురించి బాగా అర్థమైందని చెప్పొచ్చు అనమాట. కాకపోతే వాళ్ళ చుట్టూ ఉన్న ఈ కన్ఫ్యూజన్స్ వలన, I mean ఈ I mean వాళ్ళ చుట్టూ ఉన్న ఆప్షన్స్ వలన, డౌట్స్ వలన, ప్రెజర్స్ వలన ఏదైనా కావచ్చు. అందువలన వాళ్ళు కొంచెము మీ విషయంలో క్లారిటీ తెచ్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు అనమాట. వాళ్ళ సైడ్ నుంచి ఏంటి అంటే మూమెంట్ అనేది ఉంటుందండి. కాకపోతే ఏంటి అంటే స్లోగా ఉంటుంది, కానీ స్టడీగా మూమెంట్ అనేది ఉంటుందండి. మీ పైన ఏంటి అంటే వాళ్ళకి ట్రస్ట్ ఉంది, అలానే మీరు పేషెన్స్తో ఉండాలి అని చెప్పి ఈ ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయండి. కానీ వాళ్ళు ఏంటంటే మీ మీద ట్రస్ట్ ఉంది, మీ విషయంలో వాళ్ళకి ఓపిక ఉంది. కానీ ఏంటంటే యాక్షన్ తీసుకోవడానికి కొంచెం టైం అనేది పడుతుందండి. బట్ ఒక్కసారి వాళ్ళు యాక్షన్ తీసుకుంటే మాత్రము అది లాంగ్ టర్మ్లో కమిట్మెంట్ ఇచ్చే ఎనర్జీ లాగా ఉందన్నమాట. అంటే వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే యాక్షన్ తీసుకోవడం లేదండి, కానీ వాళ్ళ సైడ్ నుంచి స్లోగా యాక్షన్ తీసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. బట్ అదేంటంటే స్లోగా తీసుకున్నా సరే స్టడీ మూమెంట్ అనేది ఉంటుందండి. అంటే మీ పైన వాళ్ళు ట్రస్ట్తో ఓపికతో ఉండాలి, అలానే యాక్షన్ తీసుకో తీసుకోవడానికి కొంచెం టైం పట్టినా సరే లాంగ్ టర్మ్లో కమిట్మెంట్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. అంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. బట్ స్లోగా పాసిబుల్ అండి ఇది. సో స్ట్రాంగ్ కనెక్షన్ అనేది ఉందండి మీ మధ్య అయితే. సో ఒక మంచి బాండింగ్, అట్రాక్షను, హార్ట్ లెవెల్లో అటాచ్మెంటు అండ్ ఎమోషనల్ బాండింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మైండ్లో మీ పైన డీప్ ఎమోషను, ప్రేమ ఉన్నా సరే డెసిషన్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. బట్ డెసిషన్ తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో వాళ్ళైతే పాజిటివ్గానే ఉన్నారు మీ విషయంలో ప్రజెంటు. ఇప్పుడు ఎంత ఎమోషనల్ బాండింగ్ ఇవన్నీ కూడా మీ మీద ఉన్నప్పటికీ వాళ్ళు దూరంగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఒక కార్మిక్ సిచ్యువేషన్ అండి. ఇప్పుడు ఈ కర్మ అనేది క్లియర్ చేయడము అండ్ పాస్ట్ మిస్టేక్స్ని అనలైజ్ చేయడము ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు సిచ్యువేషన్లో మీ పర్సన్ విషయంలో జరుగుతున్నాయండి. వాళ్ళు ఇన్నర్గా వాళ్ళ ఆత్మ అంటారు కదా, అంటే వాళ్ళ సెల్ఫ్లో రియలైజేషన్ అనేది ఆ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉందన్నమాట. మిమ్మల్ని వాళ్ళు మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉందండి వాళ్ళకి. సో ఏంటంటే ఈ కర్మ అనేది క్లియర్ చేయడము అండ్ పాస్ట్ మిస్టేక్ని అనలైజ్ చేయడము ఇవన్నీ కూడా మీ పర్సన్ విషయంలో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళ యొక్క ఇన్నర్ సెల్ఫ్లో ఏంటంటే రియలైజేషన్ అండ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని వాళ్ళు చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఈ అమావాస్య రోజు వాళ్ళకి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఉందండి. సో డెసిషన్ తీసుకోలేదు అంటే కారణం ఏంటి అంటే వాళ్ళ మైండ్లో చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయండి. అంటే ఒక సైడు మిమ్మల్ని కావాలి అని అనుకోవడం, ఇంకో సైడ్ ఏంటంటే ఫియర్ కానీ, లేదా ఏదైనా మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కానీ, లేదా వాళ్ళ లైఫ్లో వాళ్ళకి వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రెజర్స్ కానీ ఏవైనా ఉండొచ్చండి. సో వాళ్ళు కొంచెం మెంటల్ కాన్ఫ్లిక్ట్స్లో ఉన్నారు కాబట్టి ప్రజెంట్ వాళ్ళకి క్లారిటీ రావడం లేదండి. సో ఒక సైడ్ మిమ్మల్ని కావాలి, మీతో ఉండాలి ఇలా అని వాళ్ళకి అనిపిస్తుంది. ఇంకో సైడ్ ఏంటి అంటే భయము, ప్రెజర్స్, టెన్షన్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఉన్నాయండి. సో ఈ అమావాస్య రోజు మీ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయండి. మీ బాండింగ్ కానీ, మీ ప్రేమ, మీ వాల్యూ, మీ మీరిచ్చే కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని మీతో ఎమోషనల్ అటాచ్మెంట్ని పెంచుకుంటున్నారు. వాళ్ళల్లో వాళ్ళు ఎప్పుడు రియలైజేషన్కి వస్తున్నారు అని చెప్పి అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరేం ఆలోచిస్తున్నారంటే మీ ఎమోషనల్ని పక్కన పెట్టేసి, ఎమోషనల్ క్లారిటీని పక్కన పెట్టేసి ఇప్పుడు లాజిక్తో ఆలోచిస్తున్నారండి మీరు. అంటే వాళ్ళ యొక్క బిహేవియర్ని మీరు అనలైజ్ చేస్తున్నారు. ఇది మీ ఈ అనలైజ్ చేయడం ఏంటి అంటే మీ యొక్క గ్రోత్, మీ యొక్క డెవలప్మెంట్ని చూపిస్తుంది అనమాట. అంటే ఇన్ని రోజులు మీరు వెయిట్ చేయడము, అటు నుంచి ఎటువంటి మూమెంట్ లేదులే, సో వాళ్ళకి లేదు కదా, మనం ఎందుకు ఇంత ఎమోషనల్గా ఉండాలి అని చెప్పి మీలో ఒక చిన్న క్లారిటీ వచ్చేసి మీరు లాజిక్తో ఆలోచించి ఇప్పుడు మీ గ్రోత్ పైన, మీ సెల్ఫ్ కేర్ పైన మీరు కాన్సన్ట్రేషన్ చెయ్యాలి అని అనుకోవడం కానీ, లేదా చేస్తున్నారు అని కూడా అనుకోవచ్చు అనమాట. సో ఈ అమావాస్య రోజు మీ పర్సన్ యొక్క ఆలోచనలు, ఫీలింగ్స్ ఇలా అయితే ఉన్నాయండి. సో యాక్చువల్లీ ఏంటి అంటే ఈ అమావాస్య ఈ అమావాస్యలో మీ వ్యక్తిలో కన్ఫ్యూజను ఇవన్నీ కూడా ఉన్నా సరే, కన్ఫ్యూజన్తో పాటు వాళ్ళు మీ విషయంలో డీప్ ఎమోషనల్ రియలైజేషన్ కూడా వస్తున్నారండి. అంటే వాళ్ళల్లో ఒక డీప్ రియలైజేషన్ అంటే ఎమోషనల్ రియలైజేషన్ కూడా జరుగుతుందన్నమాట. సో మిమ్మల్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. కాకపోతే ఏంటంటే మీ విషయంలో వాళ్ళు ఒక డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే క్లారిటీ లేదు కాబట్టి. అండ్ వాళ్ళకి కొన్ని ప్రెజర్స్ ఉన్నాయి, అలానే ఇల్యూషన్స్ ఉన్నాయి, అలానే డే డ్రీమింగ్లో సారీ డే డ్రీమింగ్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి సో యాక్షన్ తీసుకోవడానికి ప్రజెంట్ వాళ్ళు రెడీగా లేకపోవచ్చు. కానీ స్లోగా అయితే యాక్షన్ తీసుకుంటారండి. సో ఆ యాక్షన్ ఎలా ఉంటుందంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ లాగా ఉంటుందన్నమాట. సో మీరు మీ ఎమోషనల్ని క్లారిటీగా మెయింటైన్ చేయండి. సో మీ ఎమోషనల్ ఎమోషనల్ని మీరు క్లారిటీగా మెయింటైన్ చేయడం అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడైతే మీరు ఎమోషనల్ ఎమోషనల్గా క్లారిటీకి వచ్చి ఒక లాజికల్గా ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు అన్నట్లు ఈ కార్డ్స్ చెప్తున్నాయి. సో మీ లైఫ్లో న్యూ ఎమోషనల్ గురించి మీరు ఆలోచించడం పక్కన పెట్టి లాజిక్స్తో ముందుకు వెళ్తున్నారు కాబట్టి మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక న్యూ ఎమోషనల్ మెసేజ్ కానీ లేదా ఒక స్మాల్ కనెక్షన్ కానీ త్వరలో వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. అంటే ఆ పర్సన్ నుంచి మీకు ఒకవేళ కాంటాక్ట్ లేకపోయినా, లేకుంటే ఏదైనా కన్వర్జేషన్ కానీ కా కమ్యూనికేషన్ కానీ లేకపోతే ఒక చిన్న మెసేజ్ కానీ ఒక సాఫ్ట్ మెసేజ్ కానీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పి ఈ కార్డ్స్ చెప్తున్నాయన్నమాట. సో మీ బంధం ఎండ్ అయిపోయింది ఇలా అలా అని చెప్పి భయపడకండి. సో ఈ అమావాస్య రోజు మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయనేది మీకు అర్థమైంది కదా. సో మీరు కొంచెం వెయిట్ చేయండి, మీ ఎమోషన్ని బ్యాలెన్స్గా పెట్టుకోండి. వాళ్ళ నుంచి మీకు ఒక చిన్న మెసేజ్ కానీ లేకపోతే ఒక చిన్న కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది త్వరలోనే స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ అయితే యాక్షన్ తీసుకోవటం లేదు వాళ్ళు, బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. కొంచెం స్లో అండ్ స్టడీగా జరుగుతుందన్నమాట. మీరు పేషెన్స్తో ఓపిక్గా ఉండండి. అండ్ ఎమోషనల్ కంటే కూడా లాజికల్గా ఆలోచిస్తున్నారు కాబట్టి మీ సెల్ఫ్ గ్రోత్ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మీకు అంతా మంచిగా జరుగుతుంది. సో ఈ వ్యక్తి అయితే మీ గురించి చాలా డీప్గానే ఆలోచిస్తున్నారు. మీ విషయంలో ఒక రియలైజేషన్ కూడా వస్తున్నారు అన్నట్లు మనకు కార్డ్స్ చెప్తున్నాయి. సో అందరూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్గా ఉండండి. అండ్ ఆ సాయినాథుని దయ వల్ల మీ అందరికి కూడా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.